ఘనంగా స్వాతంత్ర దినోత్సవం వేడుకలు శుక్రవారం కర్నూలు జిల్లా కోసిగితో పాటు మండల పరిధిలోని వివిధ గ్రామాల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు శుక్రవారం నాడు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సీఐ కార్యాలయంలో సీఐ మంజునాథ్, ఎక్సైజ్ కార్యాలయంలో సీఐ భార్గవరెడ్డి, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ లవకుశ ఈరన్న, తహసీల్దార్ ఆఫీసులో తహసీల్దార్ వేణుగోపాల్, ఎంఈఓ ఆఫీసులో ఎంఈఓ బాలయ్య, ఆర్లబండ సొసైటీలోను చైర్మన్ నాడిగేని అయ్యన్న, కోసిగి పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ అయ్యమ్మలు జెండాను ఆవిష్కరించారు. అలాగే విద్యుత్, వెలుగు, ఉపాధి హామీ, కస్తూరిబా మోడల్ స్కూల్లోనూ సంబంధిత అధికారులు జెండాను ఆవిష్కరించారు. పోలీస్ స్టేషన్లో ఎస్ఐ హనుమంతరెడ్డి, చౌడేశ్వరి స్కూల్లో correspondent D C Narayana, Chaitanya English medium స్కూల్లో శ్యామ్ దొర లక్ష్మణ్ జెండాను ఆవిష్కరించారు. బాలుర బాలిక హైస్కూల్లో ఆయా ప్రధానోపాధ్యాయులు జెండాను ఆవిష్కరించారు. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా బాలిక బాలుర హైస్కూల్లో వేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. అలాగే మండలం పరిధిలోని అన్ని గ్రామాల్లోని అన్ని పాఠశాలలు, హైస్కూల్లోనూ స్వాతంత్ర్య దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాల్లో టీడీపీ నాయకులు ముత్తారెడ్డి, తోవి రామకృష్ణ, చింతలగిని నరసారెడ్డి, ఒక్కరాని వెంకటేష్, అరివిలి వీరేష్, జక్కనగేని వెంకటేష్, హోలుగుంద కోసిగయ్య, ఆయా స్కూల్ చైర్మన్లు, ఆయా సచివాలయాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Salute, order, salute, order.
Salute! Order! Salute! Order! మన భారత జెండా ఎగరాలి. ఎగిరే జెండా అమర వీరుల ఐక్యపు జెండా సమరాలు.